మా నాన్న ఇమ్మడి నాగేంద్రం, మాది గుంటూరు రూరల్ మండలం జొన్నలగడ్డ కాపురం. మా పొలం పొలకలూరు, పెద్ద పొలకలూరు ఏరియాలో 9 ఎకరాల పొలం. కొన్నాళ్ళ పాటు ఆన్లైన్ నుండి నా పొలం నేను రిజిస్టర్ చేయించుకుని 2017 నుంచి రిజిస్టర్ చేయించుకోవటానికి పోతే నీది లేదు, ఆలపాటి రాజా గారి దగ్గర ఉంది నీ పొలము అన్నాడు నాగిరెడ్డి ఎంఆర్ఓ గారు. అక్కడ కాకుండా మళ్ళీ రెండో ఆయన 50,000 ఇస్తా ఇమ్మన్నాడు. ఇస్తే నీ పొలం నీకు వచ్చింది అన్నాడు. తాతా మోహన్ గారు అదే పరిస్థితి. తర్వాత ఆయన మారిన తర్వాత ప్రజెంట్ వెంకటేశ్వరరావు గారు ఉన్నాడు, ఆయన కూడా అదే పరిస్థితి. ఎన్నాళ్ళుండా కూడా పొలం ఎక్కిత్తలేదు, నా పొలంలోకి వస్తే చంపేస్తాను నిన్ను అని చెప్పేసి వాళ్ళంతా బెదిరించి చంపేస్తాము, చేలోనే పాతేస్తామని బెదిరించి నన్ను చేనుకల్లే కూడా రానియట్లేదు. కాబట్టి నా పొలం నాకు ఎక్కించవలసిందిగా కోరుతున్నాము. ఈ నలుగురు నాకు ప్రాణహాని. శ్రీనివాసరెడ్డి కూడా కలిశాడు ఏళ్లలో. వీళ్ళందరూ కలిసి నా పొలం అంతా కబ్జా చేసి కోట్ల రూపాయల ఆస్తి ఆలపాటి రాజా దగ్గర ఉందంటారు. ఈ పొలం ఎవరు చెప్పినా నా పొలం నా రికార్డు ప్రకారంగా నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆర్ఎస్ఆర్ కాపీ ఉంది, అన్నీ ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఉన్నాయి, డాక్యుమెంట్ ఉన్నాయి, అన్నీ ఉండా కూడా నీకు ఏమి లేదని చెప్పేసి నన్ను బెదిరించి చంపుతామన్నారు. నేను భయపడి చేనుకల్లి పోక మానేశాను. ఈ గవర్నమెంట్ ఆఫీసు చుట్టూ తిరుగుతున్నాను. 3 సార్లు పెట్టాను ఇప్పుడు కలెక్టర్ గారికి. 3 సార్లు కూడా జేసీకి ఇచ్చింది, జేసీ తీసుకెళ్ళి ఎంఆర్ఓకి ఇస్తాడు, ఇక అట్నే ఉంటుంది, కదిలాడుతుందా దాన్ని. ఎందుకు నా పొలం వేరే వాళ్ళకి పెట్టాల్సిన అవసరం ఏముంది? నాకు ఈ తిప్పలు తేవాల్సిన అవసరం ఏముంది గవర్నమెంట్కి? నా పొలం నాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.